Hello friends, welcome to my channel Lakshmi Polineni. ఇప్పుడు మనము గోంగూర మటన్ కర్రీ చేసుకుందామండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఈ విధంగా ఒకసారి చేసుకున్నామంటే ఒక పూటకే గిన్నె ఖాళీ చేసేస్తారండి మన ఇంట్లో వాళ్ళు, పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తినేస్తారు. మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు ఒకసారి ఈ విధంగా చేసి పెట్టండి, మిమ్మల్ని మెచ్చుకుంటారు. ఇప్పుడు మటను ఒక కేజీ తీసుకున్నానండి, శుభ్రం చేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత శుభ్రం చేసుకున్న మటను అందులోకి వేసేసుకోవాలి. ఈ విధంగా మటన్ అంతా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా అంతా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసేసుకున్నాము. అలాగే ఉప్పు రెండు టేబుల్ స్పూన్ వేసుకున్నాము. మీ రుచికి తగినట్టుగా వేసేసుకోండి. ఈ విధంగా వేసుకొని బాగా మిక్స్ చేసేసుకున్నాము. మటన్కి అంతా పట్టే విధంగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మిరప్పొడి ఒక టేబుల్ స్పూన్ వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకున్నాము. ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకొని వాటరు అంతా పోయేంత వరకు ఉడికించుకుని ఊరికే మూత పెట్టుకుందామండి, ప్రెషర్ అవసరం లేదు. ఈ విధంగా వాటర్ అంతా మటన్లో వాటర్ అంతా ఇంకిపోయినాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాము. ఈ విధంగా మిక్స్ చేసేసుకున్న మటన్లోకి వాటర్ వేసేసుకొని మునిగేంత వరకు వాటర్ వేసుకుందాము, మటన్ మునిగేంత వరకు. ఇప్పుడు ప్రెషర్ పెట్టేసుకొని మూత పెట్టేసి మూడు లేదా నాలుగు విజిల్లు వచ్చేంత వరకు ఉడకబెట్టుకుందాం మటన్ అండి. ఈ విధంగా మటన్ ఉడికేలోపు మనము గోంగూరను తీసుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని మగ్గిచ్చేసుకుందాము గోంగూరని. నేను రెండు కట్టలు గోంగూర తీసుకున్నానండి. ఒక కేజీకి రెండు కట్టలు గోంగూర సరిపోతుంది నాకు. ఈ విధంగా గోంగూరనంతా మగ్గిచ్చేసుకోవాలి ఆయిల్లో. తొందరగానే మగ్గిపోతుందండి ఆకు. ఈ విధంగా మెత్తగా మగ్గిచ్చేసుకొని ఇప్పుడు పచ్చిమిర్చి ఒక ఆరు పచ్చిమిర్చి చీలికలను వేసేసుకొని వన్ మినిట్ ఈ విధంగా వేయించేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు చూడండి మటను ఉడికిపోయింది. ఎయిటీ పర్సెంట్ మటన్ ఉడికితే సరిపోతుందండి. పూర్తిగా మెత్తగా ఉడికించుకోకూడదు, మనం మళ్ళీ ఇప్పుడు ఉడకబెట్టుకుంటాం కాబట్టి ఎయిటీ పర్సెంట్ ఉడకబెట్టుకుంటే సరిపోతుంది.
చూడండి, ఈ విధంగా ఎయిటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ కాగిన తర్వాత చెక్క కొద్దిగా, లవంగాలు ఒక మూడు, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ఒకటి వేసేసుకొని వేయించుకుందాము. ఈ విధంగా ఆనియన్ లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు టమోటా కూడా ఒకటి సన్నగా కట్ చేసుకోండి వేసేసుకొని బాగా వేయించుకుందాము. ఈ విధంగా టమోటా కూడా వేగిన తర్వాత ఇప్పుడు మనము మటన్ ఉడకబెట్టుకున్నాం కదండి, ఇది వేసేసుకుందాము. వాటర్తో పాటు వేసేసుకోవాలి. కొద్దిసేపు ఇదంతా ఉడకబెట్టుకోవాలండి. వాటర్ కొద్దిగా ఇంకిపోయేంత వరకు ఉడకబెట్టుకుందాము. ఈలోపు మనము మిక్సీ జార్లోకి ఆనియన్ ఒకటి, కొత్తిమీర వేసేసుకొని గ్రైండ్ చేసేసుకుందాము. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, వాటర్ కూడా ఇంకిపోయినాయి, ఇంకొద్దిగా ఉన్నాయి, సరిపోతుంది మనకి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న ఆనియన్ కొత్తిమీర పేస్ట్ని వేసేసుకుందాము. ఇప్పుడు అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకుందాము. ధనియాల పొడి ఒక టేబుల్ స్పూను, మిరప్పొడి ఒక table spoon, garam masala half table spoon వేసుకున్నాం. ఆల్రెడీ మనము అల్లం వెల్లుల్లి పేస్టు మిరప్పొడి ముందుగా వేసుకున్నాం కదండి, అందుకే ఇప్పుడు మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాము. గోంగూర పులుపు ఉంటుంది కాబట్టి మనకు కారము ఇది సరిపోతుంది. మూత పెట్టేసుకొని వన్ మినిట్ ఉడకబెట్టేసుకుందామండి. ఈ విధంగా చిక్కగా అయింది కదండి. ఇప్పుడు మిరియాల పౌడర్ హాఫ్ టేబుల్ స్పూను. ఇప్పుడు మనము ముందుగా గోంగూరను వేయించుకున్నాం కదండి, ఇది కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాము. ఈ విధంగా అంతా మటన్లే కలిసే విధంగా బాగా కలుపుకుండేసి మూత పెట్టేసుకొని మరో వన్ మినిట్ మగ్గించుకుందామండి. ఈ విధంగా చూడండి, ఆయిల్ అంతా బయటకు వచ్చింది, మటన్ బాగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు కొత్తిమీర చల్లేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా మటన్ అంతా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందామండి. ఎంతో ఈజీగా gongura mutton curry ready అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇది చపాతీలేకి, బగారా రైస్లేకి చాలా టేస్టీగా ఉంటుందండి. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను.